అది నా ఆ టైంలోనే పర్మిషన్ వచ్చినాయని చెప్పాను. నా టైంలో పర్మిషన్ వచ్చినాయని ఆయన చెప్తున్నారు. ఎప్పుడు వచ్చినా నా టైంలో నడవనివ్వలేదు. ఈవెన్ ఆయన అప్పుడు మాట్లాడేటప్పుడు నాకేదో వాటా ఉందని నా కొడుక్కి మరి ఎన్నో రకాలుగా మాట్లాడి, మరి వాళ్ళ చేతిలోనే వాళ్ళ ప్రభుత్వం, ఎంఆర్ఓ ఉన్నారు, పోలీస్ వ్యవస్థ ఉంది, పొల్యూషన్ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, దాన్ని ఆపొచ్చు అని చెప్పి ఉన్నాడు. నాని దాన్ని ఎప్పుడో నేను నాకు నా దృష్టికి వచ్చిన వెంటనే దాన్ని పోలీసు వాళ్ళు పంపించి తాళాలు వేసి ఆపించే కార్యక్రమం చేశాను నేను ఎమ్మెల్యేగా. ఎమ్మెల్యే ఇక్కడ సుప్రీం, ఇక్కడ రాధాకృష్ణ ఎమ్మెల్యే ప్రజెంట్, వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ అధికారం. ఆయన ఏమీ మాట్లాడకుండా నిమ్మక నీరెత్తినట్టున్నారు. ఈ రాష్ట్ర ప్రజలు, ఈ ఈ తణుకు నియోజకవర్గ ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు దాని విషయంలో. ప్రతి ఒక్కళ్ళు కూడా గొంతెత్తి మాట్లాడుతున్నారు, రోడ్డు ఎక్కుతున్నారు. కానీ ఆయన మాత్రం ఏం పట్టించుకోవట్లేదు. ఖచ్చితంగా నాకు ఆల్రెడీ ఫోన్లు చేశారు, నేను బయట ఉన్నాను, ఇప్పుడు వచ్చాను కాబట్టి దాని మీద నన్ను అందరూ ఇప్పుడు పొద్దున్న నుంచి చాలామంది కలిశారు నా దగ్గరకు వచ్చి, మీ మా బాధల్ని పట్టించుకోండి, మేము వర్ణాతీతంగా ఉంది, ఇక్కడ ఫుడ్ తినలేకపోతున్నాం, నిద్ర పోలేకపోతున్నాం, ఈ విపరీతమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది, దానివల్ల పిల్లలు మేము అల్లాడిపోతున్నాం, మాకు పర్మిషన్ ఇచ్చింది పంచాయతీ, మేము ఇల్లు కట్టుకున్నాం, మరి ఇక్కడ పర్మిషన్ లేకుండా నడుస్తుందని అంటున్నారు, దీని మీద మీరు మాకు స్పందించాలని కోరటం జరిగింది. వారం రోజుల నుంచి ఫోన్లు చేస్తున్నారు. నేను ఇక్కడ వేరే చోటకి వెళ్ళటం వల్ల తెలుసుకున్నాను. నేను ఇప్పుడు ఇది పార్టీలకు అతీతంగా అందరూ కలిసి చేద్దామన్నారు, దానికి నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పాను. ఇవాళ అఖిలపక్షం ఉంటుంది, అఖిలపక్షంలో పిలుస్తానన్నారు. నేను వెళ్తే ఈ ప్రజలకు న్యాయం జరిగేదాకా నేను వాళ్ళ బాసటగా నిలబడతాను. ఈ కార్యక్రమాన్ని మరి మార్చి చేద్దామని అనుకున్నాం. అది ఏ డేట్ అనేది తెలిసి ఇప్పుడు మాట్లాడుకున్న అందరితోటిని పెద్ద ఎత్తున శాంతియుత ర్యాలీ, నల్ల బ్యాడ్జీలు కట్టుకుని పదివేలకు తక్కువ జనంతో చేద్దామని మరి ఆల్రెడీ చెప్పాం. దాన్ని కొనసాగిస్తామని చెప్పి వాళ్ళకి విముక్తి కలిగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ నాయకుడు, మీరు నాయకులు, మీరు ఎమ్మెల్యేగా ఓట్లేసి గెలిపించుకున్నారు. వాళ్ళ బాధలను ఇమీడియట్లీ కూడా ఆపించే హక్కు మీకు ఎంఆర్ఓ కానీ, పోలీస్ కానీ, పొల్యూషన్ వాళ్ళు కానీ ఒక ఫోన్తో వచ్చి దాన్ని తాళం వేస్తారు. తాళం వేసే పని మీరు చేయాలి. ప్రజలు కోరుకున్న మా దేని మీద అక్కడ ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి చాలా నుంచి దాని మీద అందరూ రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, కలెక్టర్ దగ్గరికి వెళ్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు, మీ దగ్గరికి వస్తున్నారు, మాట్లాడుతున్నారు. దీన్ని వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇది గోవులైనా బఫెలోస్ అయినా ఇక్కడ హింస జరగకూడదు, వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. దీని మీద వెంటనే ఎమ్మెల్యే గారు స్పందించి ఆపించే కార్యక్రమం ఈ రోజన్నా చేయాలని చెప్పి కోరుతున్నాను.